Good morning friends.
Hi friends, good morning.
మన మందమర్రిలోని విలేజ్కి వచ్చాము. చూడండి వరి పంట ఎంత బాగుందో.
గెట్ట మేమైతే గెట్టు అని అంటాం దీనికి. ఆ పక్కన
ఇలా గట్టు మించి నడుచుకుంటూ పోతా అంటే చూడండి ఫ్రెండ్స్, గట్టుకి ఇరుపక్కల చెట్లను నాటారు. కొన్ని చెట్లు వచ్చేసి టమాటా చెట్లు, కొన్ని చెట్లు వంకాయ చెట్లు ఉన్నాయి. చూడొచ్చు మనం ఎలా ఉన్నాయో. ఇంకా పూత రాలేదు, ఇప్పుడే పూతలు వస్తున్నాయి ఇక్కడ. ఇంకా వంకాయ కాయలేదు అనుకోండి. ఇలా నడుచుకుంటూ పోతే చూడండి అక్కడ ఇగో వరి పొలం ఎంత బాగుందో. వరి సాగుకి ముఖ్యమైనది నీళ్లు. ఆ నీటితోనే వరి సాగు అనేది పండుతుంది. చూడండి ఇక్కడ మనం చూడవచ్చు, వరి పంట వచ్చేసి ఇంకా ఆకుపచ్చదనంగానే ఉంది. ఇంకా బియ్యం కావడానికి ఇంకో నెల రోజులు పడుతుంది. అప్పటి వరకు ఇలానే ఉంటుంది. మహేందర్ ఆడుకునే విధానం చూడొచ్చు ఇక్కడ. చిన్న పోరన్ తీరు వాడే నీళ్ళు చెట్లకు పోతున్నాడు, బిల్లపిత్తాడు ఇక్కడ చూడండి. అగో
నేను కాకుండా నువ్వు వస్తాను రచయిత నీళ్ళు
ఇక్కడ చూస్తే టమాటా చెట్లు చూడండి ఎంత లైన్గా గట్టి ఎంబడి పెట్టారో చూడొచ్చు ఇక్కడ మనం. టమాటా చెట్లు బాగా అయినాయి, పెద్దగా అయినాయి. టమాటా కాయలు కూడా కాసాయి. ఇగో పండు మండే కూడా కొన్ని చూడండి. ఇగో గట్టి ఎంబడి సీరియల్గా అక్కడ లాస్ట్ వరకు అక్కడనే ఉండి మొత్తం అన్ని టమాటా చెట్లు ఇవి అన్నీ చూడొచ్చు ఇక్కడ. బాగా రుచిగా ఉంటాయి చూడండి. తిందాం అనుకున్నా కానీ తినలే. టమాటా చెట్లు ఇవి చూడండి ఎంత బాగుందో.
వాటిని ముట్టిన అనుకో వాళ్ళు అట్లా అంటారు. అందుకే చూసి చూసి అప్పుడే ఉండాలి అంతే.
ఇక టమాటాలు ఇలా పండించారో చూడండి, ఎంత న్యాచురల్గా ఎంత బాగున్నాయి చూడండి.
రైతులు
ఇది తెంపినామనుకో మన పొలం వల్ల వచ్చేసి కుక్క తల్లి అంటారు అనుకో, అందుకని చెప్పేసి వీటిని ముట్టుకున్న తప్ప తెంపలేము ఇప్పుడు.
వాళ్ళు ఎంత బాగా పడినాయా చేస్తా మంచిగా సైజు కూడా బాగున్నాయి. రైతులకు రైతులకు ఇట్లా పండితే లాభాలు. బాలకృష్ణ మోహన్ ఇంటికాడ అడగంటే అడగలేదు కానీ వచ్చి మోహన్ అడుగుతాను రోజు. ఎలా ఉంది బాలకృష్ణ? వాటర్ మంచిగా ఉన్నాయా?
హాయ్,
ఆడుకుంటా చిన్న పిల్లలు లెక్క. అర్రే అబ్బో సబ్బు తెచ్చుకోపోయినా ఇంకా
స్నానం చేస్తారు అయ్యా.
నువ్వు స్నానం కూడా చేస్తావు అని. ఇక చూడు ఇది వచ్చిండు. ఈ ఏరియా మంచి. ఇప్పుడు ముందు పోతున్నా ఫ్రెండ్స్. గట్ల మీద నడుచుడు కొంచెం అందరికీ ఇష్టం ఉంటుంది నాకు తెలుసు. గట్ల మీద నడవాలంటే కొంచెం అటు ఇటు ఉంటాయి, చూసుకుంటూ నడవాలి.
ఈ పెద్ద గట్టు, చిన్న గట్లు కావు ఇవి.
ఈ గట్ల మీద కొన్ని చెట్లు పెట్టి ఫ్రెండ్స్ మీరు చూడచ్చు.
వీటిని బీర చెట్టు అంటారు. ఇది ఇది ఇప్పుడే స్టార్ట్ అయింది, ఇది చిన్నది. ఇలా పొలంలో ఏదో ఒక చెట్టు పెట్టుకుంటే మనకి అదనపు లాభం కూడా సమకూరుస్తుంది.
వెళ్ళు.
ఇంకా ఇప్పుడు మనం పొలాలు మొత్తం చూడొచ్చు, అబ్జర్వేషన్ చేయొచ్చు. ఇక ఇప్పుడు ఇప్పుడే వచ్చినాయి, ఇంకా ఇది ఇంకా రావడానికి టైం పడుతుంది. చూడ చూడండి.
చూడండి గట్ల మీద ఎంత చక్కగా పెట్టారు.
ఇక పాలు వస్తున్నాయి చూడండి, ఇంకా కాలేదు, బియ్యం కాలేదు అన్నట్టు దీనికి.
ఈ లొకేషన్ చూడండి ఫ్రెండ్స్ ఎంత అందంగా ఉందో. ఇలా బాలకృష్ణ ఇంకా అందంగా పడతాడు. అందుకే ఊళ్ళలో ఉంటారు, మంచిగా హ్యాపీగా ఉంటారు. కొన్ని కొన్ని విషయాల్లో అక్కడ వాతావరణం కూడా చాలా బాగుంటుంది.
ఇక పాలు వస్తున్నాయి.
ఏమవుతుంది చాలా ఇలా ఇల్లు కట్టుకున్నారు ఫ్రెండ్స్ ఒకళ్ళు, చిన్నగా ఇల్లు కట్టుకున్నారు ఇక్కడ. ఇల్లు ఎన్ని ఎకరాలు ఉంటుందో మనకు తెలియదు కానీ మొత్తంగా రెండున్నర మూడు ఉండొచ్చు దాదాపుగా. చాలా చెట్లు పెట్టారు ఇల్లు. వీళ్ళు ఇల్లు చూద్దాం ఒకసారి. చిన్న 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 రూమ్ కట్టుకున్నారు వీళ్ళు ఇక్కడ.
ఇల్లు కాదు రూమ్ అది.
నేను పంపిస్తాను బాలకృష్ణ.
కరబూజ చెట్ట,
కరబచ్చలు గిట్ల ఉంటాయి చెప్పేసి లైట్ లైట్
ఇది కరబూజ చెట్టు అట చూడండి.
తొక్కలు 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 పూత పూసింది ఇలా బాగా.
ఇదేం చెట్టు మరి?
అది వంకాయ చెట్టు.
ఇది వంకాయ చెట్టు, పూత వంకాయ. ఇది
వాటర్ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, రైతులు వాడేటి సబ్బలి, ఒక తట్ట, ప్లాస్టిక్ తట్ట, వాటికి కావాల్సిన మందు సామాను, గడ్డి కానీ ఏమని మొలిచింది అనుకోండి మధ్యలో, దీన్ని వాటి ఇట్లా తవ్వడానికి వాళ్ళకి ఈజీగా ఉంటుంది. ఇలాంటివి వాడతారు చాలా వరకు ఊళ్ళల్లో కూడా. ఇంకేమైనా వాడచ్చు కానీ ప్రజెంట్ అయితే ఇలా వాడతారు. పెట్ట ఆ వీడియో గిట్ట మీకు నచ్చినట్టయితే subscribe and share and like చేయండి. ఎంత బాగుందో ఫ్రెండ్స్, ఇక్కడ హ్యాపీగా ఉంది, ప్రశాంతంగా ఉంది, ఏ టెన్షన్ లేదు.
దిష్టి బొమ్మ లేకుండా ఇట్లా వచ్చి నిలుచుంటాడు ఈడ.